డయాబెటీస్, ఆటిజం, థైరాయిడ్, పీసీఓడీకు శాశ్వత పరిష్కారం హోమియోకేర్ ఇంటర్నేషనల్.
ఏపీ రాజకీయాలలో మరోసారి కాకినాడ కాకరేపుతోంది. తాజాగా ఓడరేవు నుంచి పెద్ద మొత్తంలో పేదల రేషన్ బియ్యం తరలింపు వ్యవహారం అలజడి రేపుతోంది. కాకినాడ బియ్యం మాఫియాను కూకటి వేళ్లతో పెకిలించేందుకు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రయత్నిస్తున్నారు. ఇదే లక్ష్యంతో సముద్రంలో కూడా వేట సాగిస్తున్నారు. రెండు రోజుల కిందట సముద్రంలోకి స్మగ్లింగ్ చేస్తూ పంపేసిన ఓడను చేజింగ్ చేసి మరీ పట్టుకువచ్చారు కాకినాడ కలెక్టర్. పూర్తి స్థాయి నిఘా పెట్టినా అసలు స్మగ్లింగ్ ఎలా జరుగుతుందోనని తేల్చేందుకు స్వయంగా పవన్ కళ్యాణ్ రంగంలోకి దిగారు. కూటమి ప్రభుత్వం ఎంత కట్టడి చేస్తున్నా రేషన్ బియ్యాన్ని ఆఫ్రికన్ దేశాలకు రైస్ మాఫియా తరలిస్తూనే ఉంది. అది కాకినాడ కేంద్రంగా భారీగా రేషన్ బియ్యం కొనుగోలు చేస్తున్న లవన్ ఇంటర్నేషనల్ ఎక్స్పోర్టర్ను అధికారులు గుర్తించారు. కాకినాడలోని యాంకరేజీ పోర్టు నుంచి పశ్చిమ ఆఫ్రికాకు వెళ్లేందుకు సిద్ధమైన స్టెల్లా ఎల్ నౌకలో ఆరు వందల నలభై టన్నుల బియ్యంతో పాటు అదే పోర్టులో మరో నౌకలోకి బియ్యం ఎక్కించేందుకు వెళ్తున్న బార్జ్ ఐవి జీరో జీరో సెవెన్ త్రీలో ఉన్నటువంటి ఒక వెయ్యి అరవై నాలుగు టన్నుల బియ్యాన్ని బుధవారం సాయంత్రం జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ గుర్తించారు. మొత్తంగా ఆ బియ్యం విలువ ఆరు కోట్ల అరవై నాలుగు లక్షల అరవై వేల రూపాయలు ఉంటుందని అంచనా వేస్తున్నారు. ప్రభుత్వం పేదలకు పంపిణీ చేసే పీడీఎస్ బియ్యం కాకినాడ పోర్టు ద్వారా తరలిపోతుందని జిల్లా కలెక్టర్కు పక్కాగా సమాచారం అందడంతో వెంటనే ఆయన బార్జులు నిలిపే ప్రాంతం నుంచి పోలీస్, పోర్ట్, మెరైన్, రెవెన్యూ, పౌర సరఫరాల బృందంతో కలిసి సుమారు తొమ్మిది కిలోమీటర్ల దూరం దాదాపు గంటపాటు సముద్రంలో వేటాడి స్టెల్లా ఎల్ నౌక వద్దకు చేరుకున్నారు. ఆఫ్రికాకు వెళ్లేందుకు రెడీగా ఉన్న నౌకలో ముప్పై ఎనిమిది వేల టన్నుల బియ్యం లోడ్ ఉండగా అందులో ఆరు వందల నలభై టన్నులు పీడీఎస్ బియ్యంని కలెక్టర్ పసిగట్టారు. నౌకలోనే మొత్తం ఐదు కంపార్ట్మెంట్లలో ఉన్న బియ్యం నమూనాలను అక్కడికక్కడే రసాయనాలతో పరీక్షించారు. ఈ బియ్యం మంత్రి నాదెండ్ల రెండు నెలల కిందట సీజ్ చేసిన బియ్యమా లేక వేరేనా అనే కోణంలో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు.
Not picking the call. నా ఫోన్ ఎక్కడ?
ఇటీవల బ్యాంకు గ్యారంటీతో మంత్రి నాదెండ్ల రెండు నెలల కిందట సీజ్ చేసిన బియ్యాన్ని విడుదల చేశారు. ఇప్పుడు పట్టుకున్న బియ్యం నిల్వలు అవ్వేనా లేదా లెక్కలోకి ఎక్కని వేరే నిల్వలా అనేది కనిపెట్టే పనిలో కలెక్టర్ ఉన్నారు.
పేదల బియ్యం పెద్ద ఎత్తున కాకినాడ కేంద్రంగా సముద్రాల నుంచి తరలుతుండడంతో స్వయంగా రంగంలోకి దిగారు పవన్ కళ్యాణ్. మంత్రి నాదెండ్ల, జిల్లా కలెక్టర్తో కలిసి నేరుగా పోర్టులో తనిఖీలు చేశారు. అనంతరం తీసుకోవాల్సిన చర్యలపైన అక్కడికక్కడే అధికారులకు ఆదేశాలు ఇవ్వడంతో పాటు దీనికి అడ్డుకట్ట వేసేందుకు కలెక్టర్కి ఫుల్ పవర్స్ ఇచ్చారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.